అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. చాలాసార్లు మనం కొందరిని చూసి అనుకుంటూ ఉంటాం, వీరికి కరెక్ట్ పంచి పడితే బాగుండు అని. ఎందుకంటే వారు అంత చిరాకుగా ప్రవర్తిస్తూ ఉంటారు. తలా తోకా లేకుండా అబద్ధాలను నిజాలుగా, నిజాలను అబద్ధాలుగా చెబుతూ చాలా అహంకారం ప్రదర్శిస్తూ ఉంటారు. ఇలాంటి వారిని చూస్తే వీరికి గట్టి పంచి పడితే బాగుండు అని పళ్ళు కొరుక్కుంటూ ఉంటాం. ఇలా ఇప్పుడు కెనడాకు పంచి పడింది, దూల తీరింది ఎదవికి అని ఇలాంటివి జరిగినప్పుడు అనిపిస్తుంది మనకు. ఈ న్యూస్ వింటే మనకు అలాగే అనిపిస్తుంది. అది కెనడాలోని సర్రే నగరం. అక్కడ 15వ తేదీ సాయంత్రం 4:30 సమయంలో కొందరు సిక్కు కమ్యూనిటీకి చెందిన ప్రజలు మ్యూజిక్ ర్యాలీని తీశారు. ఆ మ్యూజిక్ ర్యాలీలో చాలామంది తమ చేతుల్లో ఖలిస్తానీ జెండాలు పట్టుకున్నారు. లిటరల్లీ ఇది గురునానక్ బర్త్డే సందర్భంగా తీసిన ర్యాలీ. ఇలా తీసే ర్యాలీని నగర్ ర్యాలీ అంటారు. ఈ రోజు వారి కమ్యూనిటీకి అతి ముఖ్యమైన పండగ కాబట్టి ఈ రోజు వీరు తమ ఇళ్లలో నుండి బయటకు వచ్చి తమ పవిత్ర గ్రంథంలోని పవిత్ర శ్లోకాలను పాడుతూ సంగీతం వాయిస్తూ ప్రదర్శనగా వెళతారు. దీనిని నగర కీర్తన లేదా నైబర్హుడ్ కీర్తన అంటారు. అంటే ఇదేమి పొలిటికల్ ర్యాలీ కానీ మరేదైనా ఇతర ప్రొటెస్ట్ కానీ కాదు. ఇది ఒక డివోషనల్ ర్యాలీ అంతే. కానీ ఈ ర్యాలీలో కూడా దూలెక్కిన ఒక kalistany ఏమన్నాడనేది ఒక 2 నిమిషాల వీడియో క్లిప్ ఉంది. దానిని ఇక్కడ షార్ట్గా ఇస్తున్నాను, చూడండి.
Our country. You are from Europe. We are owner of this country. Go back to Europe. Go back to England. Deport our England people. You go back to Europe. You are not Canadian. We are Canadian. This is our country. You are invaders. We are native Indian. You go back. Go back. You white people, go back to your Europe. Go back to your England. We are owner of this country, you white people. This is our country.
చూశారు కదా. అయితే ఈ వీడియో క్లిప్లో ఆ దూలగాడు చెప్పింది ఏమిటి అంటే, ఇది మా దేశం, మేము కెనడా యజమానులం, మేమే గొప్ప కెనడియన్లం, మీరు తిరిగి యూరప్ లేదా ఇంగ్లాండ్ వెళ్ళిపోండి, మీరు అసలైన కెనడియన్లు కాదు, మీరు దురాక్రమణదారులు, శ్వేతజాతీయులారా తిరిగి యూరప్కు వెళ్ళిపోండి. ఇది అతడు చెప్పిన మాటలకు అర్థం. ఎలా ఉంది? అదిరిపోలా? కెనడాకి దిమ్మ తిరిగి బొమ్మ చూపించే డైలాగ్ అంటే ఇదే కదా. మనకు వెంటనే ఇప్పుడు కెనడా ప్రధాని justin trudo ఫేస్ చూడాలి అనిపిస్తుంది. మరి ఇప్పుడు ఆ ఎర్రిపప్పుగాడు ఫేస్ ఎక్కడ పెట్టుకున్నాడు అని. ఎందుకంటే ఓ ఏడాది ఏడాదిన్నర కాలం నుండి justin trudo అతని ప్రభుత్వం ఖలిస్తానీలను వెనకేసుకొస్తూ వారిని తమ వీపులపైకెత్తి మోసుకు వస్తూ భారత్ని ప్రపంచం ముందు దోషిని చేసి నిలబెట్టాలని తీవ్ర ప్రయత్నం చేశాడు. ఈ కెనడా ఇష్యూని గురించి మీకు తెలియనిదేమీ కాదు. కెనడాలో హర్దీప్ సింగ్ నిజ్జర్ అను ఒక ఖలిస్తానీ ఉగ్రవాదిని ఎవరో ముసుగు ధరించిన వ్యక్తులు హత్య చేశారు. ఈ హత్యను ట్రూడో ప్రభుత్వం చాలా ప్రతిష్టాకరంగా తీసుకుంది. హంతకులను పట్టుకుని ఈ కాన్స్పిరసీ వెనక ఎవరున్నారో వారందరినీ బయటకు తీయాలని చాలా పట్టుదలగా పనిచేసింది. దాంట్లో తప్పేముంది?
కానీ ఎలాంటి ప్రత్యక్ష రుజువులు చూపించకుండానే ట్రూడో ఈ హత్య వెనక భారత ప్రభుత్వ హస్తం ఉంది అంటూ చాలా చీపుగా సారా కొట్టులో చీపు లిక్కర్ వాడిలాగా వాగాడు. తర్వాత కొద్ది రోజులకు నేను ఈ విధంగా చెప్పాను గాని వీటికి సాక్ష్యాలను చూపించలేను అని తనే అన్నాడు. మరి సాక్ష్యాలు లేకుండా భారత్ లాంటి దేశానికి, ఆ దేశ ప్రభుత్వానికి నేరాన్ని అంటగట్టాలని చూస్తే అలా అన్నవాడు ఒక దేశానికి పీఎం ఎలా అవుతాడు? ఆ మాత్రం ఇంగిత జ్ఞానం ఉండాలి కదా. కెనడా లాంటి దేశానికి ప్రధానమంత్రి మాట్లాడితే ఆ మాటలు చాలా వేగంగా వరల్డ్ వైడ్గా వైరల్ అవుతాయని తెలియదా? అతడు మాట్లాడిన మాటలు ఏవైనా మామూలు మాటల? భారత ప్రభుత్వానికే నేరాన్ని అంటగట్టాడు, సాక్ష్యాలు రుజువులు లేకుండా. ఇలా చీప్ లిక్కర్స్ మాట్లాడతారేమో గాని ప్రధానమంత్రులు మాట్లాడకూడదు. అయితే ట్రూడో పరిస్థితి అలాంటిది. అతని గ్రాఫ్ బాగా పడిపోయింది. ఇతడు నెక్స్ట్ ఎలక్షన్స్లో గెలవడం చచ్చినా సాధ్యం కాదంటున్నాయి సర్వేలు. సర్వేల్లో ప్రత్యర్థి పార్టీ క్యాండిడేట్ కంటే బాగా వెనుకబడిపోయాడు. కేవలం 28 ఓట్ షేర్ మాత్రమే ఇతని ఉంటుంది అన్నది సర్వే. ట్రూడో ఈ పోటీకి అనర్హుడని ఈ ఓట్ షేర్ గుర్తు చేస్తుంది. అంటే ఓటమి ఖాయమని అర్థం. ఇక ఎలక్షన్స్ జరిగే నాటికి ఈ పర్సంటేజీ ఇంకా తగ్గదని గ్యారంటీ ఏమిటి? అందుకని జస్టిన్ ట్రూడోకి మెంటలెక్కింది. ఆబ్వియస్లీ ఎవరికైనా గెలవాలని ఉంటుంది, ఎందులోనైనా గెలవాలని ఉంటుంది కదా. ఎవరు చేసే పనిలో వారు కేవలం విజయం మాత్రమే సాధిస్తూ సాగాలనే లూపులో ఉంటారు. అయితే విజయం సాధించేందుకు రైట్ రూట్లో ఏం చేయాలో కొందరు మాత్రమే చేస్తూ ఉంటారు. ఇక్కడ జస్టిన్ ట్రూడో మాత్రం సిక్కు ఓటర్లను గంపగుత్తగా కొల్లగొట్టాలి అనుకున్నాడు. పైగా వీరి ఓట్లను కొట్టేయడం చాలా ఈజీ టాస్క్ అనుకున్నాడు. ఇందుకు కొన్ని మాటలను చెబితే చాలు అనుకున్నాడు. సిక్కుల్లో కొందరు ఖలిస్తాన్ ఖలిస్తాన్ అని ఉన్మాదంతో ఊగిపోతున్నారు కదా, వీరికి సపోర్టుగా మాట్లాడాడు. అఫ్కోర్స్ ఇతడి ప్రభుత్వంలో కొన్ని కీలక పదవుల్లో ఈ ఖలిస్తానీ సపోర్టర్స్ ఉన్నారు. వారి ప్రెషర్ కూడా ఇతనిపైన బాగానే ఉంది. నెక్స్ట్ ఎలక్షన్స్ అక్టోబర్ 2025లో ఉన్నాయి. మొత్తం మీద ఈ టైంలోగా తన గ్రాఫ్ని 28% నుండి పెంచుకోవాలి అన్న టాస్క్తో అతను ఖలిస్తానీల వెంట పడ్డాడు. వారికి బూట్ పాలిష్ చేస్తున్నాడు. ఖలిస్తానీలు కెనడాలో ఉండి భారత్ని చాలా రకాలుగా టార్గెట్ చేస్తున్నారు, హింసను ప్రేరేపిస్తున్నారు, పంజాబ్ను సపరేట్ అంటున్నారు అని 2018లో ట్రూడో భారత్ పర్యటనకు వచ్చినప్పుడు ఓ 9 మంది ఖలిస్తానీ ఉగ్రవాదుల పేర్ల లిస్టును కూడా అతనికి ఇచ్చారు. అందులో హర్దీప్ సింగ్ నిజ్జర్, గుర్జిత్ సింగ్ చీమా, గుర్ప్రీత్ సింగ్, గుర్జిందర్ సింగ్ పన్ను అండ్ మిల్కిత్ సింగ్ అలియాస్ ఫౌజీ మొదలైన కొందరి పేర్లు ఈ లిస్టులో ఉన్నాయి. వీరు భారత్లో వేర్పాటువాదం, హింసాత్మక దాడులు, ఉద్యమాల కోసం ప్లాన్ చేస్తూ ఉన్నారు. వీరిని కాస్త పట్టుకుని మాకు అప్పగించండి అని అపీల్ చేసింది భారత్.
ఇలా చాలా సందర్భంలో చాలాసార్లు కెనడాలో ఖలిస్తానీ తీవ్రవాదులు పెట్టరేగిపోతున్నారు, అక్కడ ఉండి ఇక్కడ అల్లర్లు క్రియేట్ చేస్తున్నారు, వారిని అదుపు చేయండి అని చెబుతూ వచ్చింది మన భారతదేశం కెనడా అధికారులకు. కానీ కెనడా ప్రభుత్వం, దాని ప్రధాని ట్రూడో ఏమంటున్నారు అంటే వారిది భావ ప్రకటన స్వేచ్ఛ అంటున్నారు. ఖలిస్తానీలు వేర్పాటువాదం గురించి, ఇతరత్రా ప్రచారం గురించి చేసేవి భావ ప్రకటన కిందకు వస్తాయి అంటున్నారు. మన భారత్ని ముక్కలు చేయాలి అనుకోవడం, ఇక్కడ అమాయకులను చంపడం, కుట్రలు చేయడం భావ స్వాతంత్రమట. అలా సిక్కు ఓట్ల కోసం ట్రూడో అండ్ ట్రూడో ప్రభుత్వం ఖలిస్తానీలను నెత్తిని పెట్టుకుని గౌరవిస్తూ భారత ప్రభుత్వంతోనే శత్రుత్వం వహించాడు. రెండు దేశాల మధ్య రాయబారుల బహిష్కరణ, రెండు దేశాల మధ్య ట్రేడ్ బహిష్కరణ కూడా జరిగింది. ఇలా ఖలిస్తాన్, కెనడా, భారత్ అనే సిరీస్ కంటిన్యూ అవుతూనే ఉంది. ఇప్పుడు ఖలిస్తానీలు ఏమంటున్నారో మీరు వీడియో క్లిప్లో స్వయంగా విన్నారు కదా. అసలు ఖలిస్తానే మాది, మీరు ఆక్రమణదారులు, శ్వేత జాతీయులారా మీరు యూరప్ వెళ్ళిపోండి అంటున్నారు. ఇక్కడ భారత్లో ఖలిస్తాన్ పంజాబ్ సపరేట్ అంటే మోడీ గారి ప్రభుత్వం వీపు చీరి కారం పెడుతోంది, కుయ్యమంటే తలకిందులుగా వేలాడదీస్తోంది. దీనివల్ల పంజాబ్ సపరేట్ అయ్యేలా వారికి తోచడం లేదేమో, అందుకని ఆ ఖలిస్తాన్ దూలగాడు ఈ విధంగా అన్నాడు. ఎప్పటికీ రాని పోనీ పంజాబ్ కోసం ఫైట్ కంటే కెనడానే మాదంటే సుఖంగా ఉంటుంది కదా. కెనడాలోని జీవితం బాగా సుఖానికి అలవాటైపోయింది. పంజాబ్ కోసం కెనడా వదిలే కంటే కెనడానే మాదని తెల్లతోలుగాలనే బయటకు పంపిస్తే అనిపించినట్టుంది. పంచ్ అదిరిపోలా, కెనడాకి దిమ్మ తిరిగి బొమ్మ కనబడి ఉంటుంది. లిటరల్లీ హిస్టరీ ప్రకారం 1897లో క్వీన్ విక్టోరియా డైమండ్ జూబ్లీ సందర్భంగా మొట్టమొదటిసారిగా సిక్కుల వలసలు కెనడాకి ప్రారంభమయ్యాయి. అయితే కెనడా నార్త్ అమెరికాతో భూభాగాన్ని పంచుకుంటూ ఉంటుంది. 14,000 సంవత్సరాల క్రితం నార్త్ అమెరికా వాసులే కెనడాలోకి వచ్చి నివాసాలు ఏర్పాటు చేసుకున్నారు. 1050లో ఇన్స్యూట్ అను జాతి ప్రజలు వచ్చి నివాసాలు ఏర్పాటు చేసుకున్నారు. వీరి జనాభా ప్రస్తుతం 71,000గా ఉంది. 17వ సెంచరీలో మేటీ జాతి వారు వచ్చారు. వారి పాపులేషన్ ఇప్పుడు 6.5 లక్షలుగా ఉంది. ఈ రెండు జాతుల వారినే కెనడా అసలైన జాతీయులుగా భావిస్తారు. వీరి తర్వాత బ్రిటిష్, ఫ్రెంచ్, ఫిలిపినో లాంటి చాలా దేశాల ప్రజలు వచ్చి అక్కడ సెటిల్ అయ్యారు. ఇందులో ఒకరు పంజాబీలు. ఇప్పుడు మన సిక్కుల్లోంచి ఖలిస్తాన్ ఉగ్రవాదులుగా మారిన వీరు ఏమంటున్నారంటే, ఓ తెల్లతోలు ప్రజలారా, మీరు కెనడాని వదిలి వెళ్ళిపోండి, మీరు ఆక్రమణదారులు, కెనడా మాది అంటున్నారు. కెనడాకి ఫుల్ సపోర్ట్ ఇచ్చే అసలైన దేశం ఏదండి అంటే అది పాకిస్తాన్. భారత్ను ఎలాగైనా దెబ్బ కొట్టాలి అని అనేక రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. అందులో ఒకటి ఖలిస్తానీలకి అన్ని రకాలుగా సహకరించడం, రెచ్చగొట్టడం, వెపన్స్ని అందించడం, విదేశాలలో ఫండ్స్ని, షెల్టర్స్ని ఏర్పాటు చేయడం, ఇలా అన్ని రకాలుగా ఖలిస్తానీలకు సహకరిస్తూ ఖలిస్తానీల ద్వారా భారత్లో లేనిపోని చిచ్చును పెడుతూ ఉంటుంది. Pakistan, Iran, Afghanistan, Iraq, Syria ఇవన్నీ ఎలాంటి దేశాలు? తిన్న ఇంటికి నిప్పు పెట్టే దేశాలు. సాయం చేసిన వారిని వండుకు తినే రకాలు. వారికి మతోన్మాద మతరాజ్య స్థాపన తప్ప నీతి నియమాలు ఏవి ఉండవు. అలాంటి పాకిస్తాన్తో జిగ్రీ ఫ్రెండ్షిప్ ఉన్న ఖలిస్తాన్ కూడా ఎలా తయారవుతుంది? సహవాస దోషం అంటారు కదా. అందుకే ఖలిస్తానీలు కెనడాలో ఏకంగా కెనడాయే మాది, మీరు ఇక్కడి నుండి దొబ్బేయండి అని వారినే అంటోంది. ఇదన్న మాట సంగతి. అందుకే ఎవరైనా పాముకు పాలు పోసి పెంచుకోకూడదు. ఎప్పటికైనా అవి పెంచిన వాడినే కాటేస్తాయి. ఎందుకంటే లిటరల్లీ వాటికి what is what అని విచక్షణ చేసుకునేంత బ్రెయిన్ దేవుడు ఇవ్వలేదు కాబట్టి. మొత్తం మీద justin trudo దూల తీరిపోయింది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.